Hi friends, good evening. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇది వచ్చేసి సండే రోజు అన్నమాట వ్లాగు, సండే రోజు. సో ఇప్పుడు వచ్చేసి మేమైతే ఉట్టిగా నేను బయటికి వెళ్దాం అనేసి అన్నాను మా ఆయనతోటి. అంటే కొంచెం పని ఉంది ఇక్కడే లోకల్లో. మా ఆయన కేక్ తినడానికి కామారెడ్డి వెళ్దాం అనేసి అంటున్నాడు. నాకు చెప్పకుండానే నైట్ డ్రెస్ వేసుకొని వెళ్దాం అనేసి, అలాగే నైట్ సూట్ ఉంది కానీ మనం తీసుకుంది అదే వేసుకొని వెళ్దాం లోకల్లోనే కదా ఏం కాదనేసి అనుకున్నా. కానీ ఇక మా ఆయన వచ్చేసి సడన్గా కామారెడ్డి వెళ్దాం అనేసి అని అంటున్నాడు అనమాట. నేను కొన్ని చెట్లు ఇక్కడ ఫ్రీ నర్సరీ ఉంటుంది అనమాట, తులి చెట్లు కింద అందులో దొరుకుతాయి, సో తెచ్చుకుందాం అనేసి అనుకున్నా. ఇది పట్టుకో, వద్దు తీయకు,
ఇంకా చిన్న బాటిల్, ఇది బాటిల్, ఇది
పద, అది అక్కడ పెట్టేసేయి. ఇగో అప్పుడు మొన్న వీక్ పోయినప్పటి సామాన్ అయితే అట్లనే ఉన్నాయండి, సదర్లే కొన్ని తీసినాం, కొన్ని అయితే అట్లనే ఉన్నాయి అనమాట.
ఇది పాప్, ఇది
ఇప్పుడైతే ఇంకా మేమైతే వెళ్తున్నాము. సో ఆచేట పప్ప సడన్గా ప్లాన్.
మమ్మీ ఆచా మమ్మీ అమ్మమ్మ అమ్మ
నేను ఎటైనా బయటకు వెళ్ళినా అనుకో పప్ప ఏ ఊకి తిరుగుడేనా నీకు అని అంటాడు.
మమ్మీ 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 అమ్మమ్మ అమ్మ మమ్మీ అమ్మమ్మ అమ్మ
పప్ప తీసుకుపోతాను కదా, సో ఏం కాదనమాట. అమ్మమ్మ కాదు, ఆచి పోదాం షాపింగ్ పద పద.
షాపింగ్
టైం వచ్చేసి ఫైవ్ అవుతుందండి టైము.
పాపా
హాఫ్ అన్ అవర్లో వెళ్తాం మేము. ఇదిగో బాటిల్ బాటిల్ వాటర్ పోయావా?
వాటి
ఒక బాటిల్ సరిపోతుంది చాలు. మరి పాలు వచ్చే పెడితే కొన్ని ఉన్నాయి ఫాస్ట్గా, మళ్ళీ అవి వచ్చేసరికి లేట్ అవుతుంది కదా, మళ్ళీ మనకు లేట్ అయిందనుకో మళ్ళీ మనకు పాలకి ఇబ్బంది, పగిలినాయి అనుకోండి మళ్ళీ ఇబ్బంది అన్నమాట. ఇవాళ ఆఫ్టర్నూన్ వచ్చేసి ఎగ్ టమాటా వేసాను అనమాట. ఎగ్ బాయిల్ చేసేసి టమాటాలు గ్రేవీ చేసి అందులో ఎగ్ వేసాను అనమాట, బాగుంది. అలాగే కొన్ని బోర్లు ఉంటాయి, ఇంతకుముందే తోమేసాను అనమాట. సర్లే టైం ఉంది కదా వెళ్దాం, కోతులు ఉన్నాయండి కింద, అందుకే సర్లే అనేసి తోమేసాను అనమాట. తో కోతులు పోయినాక పోదాం అనేసి, ఇక్కడే కదా కొన్ని ఒక రెండు మూడు ఒక టీ స్పూన్స్ ప్లాస్టిక్ తెచ్చుకోవాలి అనేసి అనుకుంటున్నాను. దేనికి అనేసి అని చెప్తాను మీకు. తీసుకొచ్చుకున్నా చెప్పులు వేసుకొని కిచెన్లోకి రావద్దు, పో అక్కడికి వెళ్ళు, పో పోతున్నా. పాలు పాలు వేడి చేస్తున్నా, మళ్ళీ ఖరాబ్ అయిపోతుంది కదా. ఇన్ని పాలు ఉన్నాయి, హాఫ్ లీటర్ పాలు అట్లనే ఉన్నాయి. ఇవాళ టీ ఒకటేసారి తాగినాం, పాత పాలు ఉంటే నిన్నటి అవి తాగిస్తాం అనమాట. ఈ పాలు ఎచ్చబెట్టాం అంతే, అట్లనే ఉంచేసాం. ఎండాకాలం కదండి, ఎచ్చబెట్టాలి, లేదంటే పగిలిపోతాయి అనమాట. ఓకేనా, వెళ్తున్నాము. వెళ్ళాక ఎక్కడికి వెళ్తాము ఏంటి అనేసి చెప్తానులేండి. ఓకేనా, చూస్తూ ఉండండి వీడియో ఎండ్ వరకు. సండే వచ్చిందనేసి అంటే కొంచెం ఎటన్నా బయటికి వెళ్ళాలి అనిపిస్తుంది అనమాట. సండే ఒక్కరోజే కదా ఇంట్లో ఉండేది మా ఆయన. సో కొంచెం మార్నింగ్ అంతా రెస్ట్ తీసుకుంటాడు, ఆఫ్టర్నూన్ పడుకున్నాం కదా, ఈవినింగ్ అయింది కదా, అలా ఎటన్నా బయటికి లోకల్లో తిరిగినా కూడా కాసేపు అలా బయటికి వెళ్ళి రావాలనేసి అనిపిస్తుంది అనమాట. వెళ్దాం. ఇంకో పాలు పెట్టిన పాలు ఎచ్చమైనాక పోదాం. వెళ్తున్నామండి. ఇక్కడ వచ్చేసి వాటర్ అయిపోయినాయి అనమాట. ఇంకా అక్కడ పెట్టేసి వెళ్తే వచ్చేసరికి ఇంకా నింపేసి పెట్టుతారు వాళ్ళు, వచ్చేటప్పుడు తీసుకుందాం. ఇంకా కోతులు అయితే ఆ ఇంట్లో చేసినట్టే ఈ ఇంట్లో కూడా చేస్తున్నాయండి కోతి పనులు. ఇగో ఈ శంకు చెట్లు అయితే ఇగో గింజలు తింటలో ఏం లేదు కానీ ఇగో తెంపి పడేస్తున్నాయి. అలాగే ఇగో చెట్టు కూడా తీసేసింది, ఈ చెట్టును తీసేసింది మొన్న మొత్తము, ఈ చెట్టును తీసేసింది. ఇక మళ్ళీ పెట్టిన ఇగో ఎండిపోతున్నాయి, తీయడం వల్ల ఎండిపోతున్నాయి అనమాట. ఉన్న శంకు చెట్లు, వైట్ శంకు చెట్లు గింజలు పెట్టాను అనమాట. ఇగో ఈ దీంట్లో దీంట్లో దా దా దా, దిగు దిగు రా ఫాస్ట్గా. ఎట్లెక్కుతుందో చూడు పైకి, పైన ఉంది కోతి. రా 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 ఫాస్ట్గా రా, మంకీస్ వస్తే మరి నీ ఇష్టం పట్టుకెళ్తాయి. ఆ ఇంట్లోనే చేస్తున్నాయి చెట్లను. మంచిగా పెరిగినాక చేస్తే అట్లా కోపం వస్తుంది అనమాట, చాలా బాధ అనిపిస్తుంది.
ఇంకా కామారెడ్డికి అయితే వచ్చేసామండి. మేము ఎప్పుడు తినే దగ్గరికి వెళ్ళామన్నమాట, స్వీట్ షాప్కి ఏదైనా స్నాక్స్ లాగా తినేసి వెళ్దామనేసి. కానీ ఫుల్ ఉన్నారు దాంట్లో, నిల్చొని తినలేమనేసి కూర్చొని తిందామనేసి వెళ్తే ఫుల్ ఉన్నారు, ఫుల్ అయిపోయింది. సో నే వేరేది ఏదైనా చూద్దామనేసి వెళ్ళాము, కానీ ఎక్కడా లేదన్నమాట. ఉన్నాయి కానీ చిన్న చిన్నగా ఉంది, ఎందుకో నచ్చలేదు. ఎప్పుడు ఇక్కడ బాగుంటుంది అనేసి ఇక్కడికే వస్తాం కదా, సర్లే వెళ్ళుంటారేమో చూద్దాంపా మళ్ళీ అనేసి ఇంకా అక్కడికే వెళ్ వెళ్ళామన్నమాట. మళ్ళీ ఫస్ట్ వెళ్ళిన దానికి ఇదిగోండి మళ్ళీ అక్కడికే వచ్చేసామన్నమాట. ఖాళీ అయిపోయింది మొత్తము. సో ఇక్కడ కేక్స్ చూడండి చాలా వెరైటీగా ఉంటాయి అన్నమాట. మనకు నాకు ఇక్కడ నుంచి మళ్ళీ రామన్పేటలో ఇలా ఉండవు అనమాట. బర్త్డేకి తీసుకెళ్దాం అనేసి అనుకున్నా, అక్కడ ఉండవు, ఇక్కడైతే దొరుకుతాయి.
చాక్లెట్ తీసుకుంటాం ఒకటి బాగానే ఉంటుంది చాక్లెట్, బాగానే ఉంటుంది.
మళ్ళీ కూల్ కేక్స్ తీసుకొస్తాం కాబట్టి మనం ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళేసరికి అది మెల్ట్ అయిపోతాయి కాబట్టి ఇక్కడ నుంచి తీసుకెళ్ళలేకుండా అవుతుంది.
నేను రెండు వేలు పెట్టు.
చాలా వెరైటీస్ కేక్స్ అయితే ఉంటాయన్నమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా మేమైతే కేక్స్ అలాగే ఒకటి ఎగ్ పఫ్ అలా తీసుకున్నాం అనమాట.
ప్లేట్లో పెట్టేసి
ఇంకా మేము మానిపాప చూసారా అదేదో కావాలంట, బెలూన్ చూసి బెలూన్ బెలూన్ అనేసి అని అంటుంది, కానీ బెలూన్స్ ఇంట్లో ఉన్నాయి వెళ్ళాక ఇద్దాం అనేసి అని అంటే సర్లే అనేసి ఊరుకుందనమాట.
బేనా?
ఇదిగోండి రెండు కేక్స్ తీసుకున్నాము, అలాగే ఒకటి పఫ్ తీసుకున్నాం అనమాట. స్వీట్ తిన కొంచెం హాట్ కూడా తినాలనేసి, కొంచెం కారం కారం ఉంటే బాగుంటుంది కదా అనేసి రెండు తీసుకున్నాం అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి తినేసి నెక్స్ట్ షాపింగ్ అనమాట. కొన్ని తీసుకునేది ఉందండి. ఇక్కడికి వచ్చినప్పుడు ఇక కంపల్సరీ వెళ్ళేసి వస్తాం. మాకు అక్కడ ఏం దొరకదు కదా సరిగ్గా, అందుకే వెరైటీస్ ఏమైనా చేద్దామనేసి అన్నా కూడా అక్కడ ఏం దొరకవు అన్నమాట. అందుకే ఇక్కడికి వీడికి వచ్చినప్పుడే రిలయన్స్ మోర్ అనేసి ఇక్కడ తీసుకొని వెళ్తామన్నమాట. అదే చూడాలి, కొన్ని తీసుకునేది ఉంది, చూద్దాము వెళ్ళాక. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి, వ్లాగ్ అయితే బాగుంటుంది. షాపింగ్ వ్లాగ్ అంతా చూపిస్తాను అనమాట, ఏమేమి తీసుకున్నాను ఏంటి అనేసి. అంత ముందు వీక్ కూడా మూవీకి అనేసి వెళ్ళినప్పుడు అప్పుడు తీసుకున్న సామాను కూడా మీకు చూపించలే, చూపిద్దామనేసి. అవి వచ్చేసి ఇంకా అలాగే ఉండిపోయాయి, చూపించాను కదా ఇంతకుముందు మీకు ఇందులోనే మా ఫస్ట్. ఇంకా అవి ఉన్న ఇవి ఏమేమి తీసుకున్నాం ఎప్పుడు తీసుకున్నాం అవన్నీ చూపిస్తా ఒకే దాంట్లో.
ఎంతనే చూడమని అన్న కదా అలా పంపిన వానికి.
ఏమో మరి అవసరమేనా? ఇది అవసరమేనా అది?
బాగా. ఏయ్ ఇట్రా. సైకిల్ షాప్ ఏదో పని ఉందట, మా ఆయనకు వచ్చినాం అనమాట. మాని పాప సైకిల్ చూడంగానే చిన్న సైకిల్ తీసుకుంటాడా అనేసి అని అంటుంది అనమాట. దేనికో లాక్ ఉంది ఆల్రెడీ దీనికి. విరిగిపోయిందా, అందుకే తీసుకుందాం అంటారు. ఓకే ఓకే, హెల్మెట్ పెట్టేది విరిగిపోయింది అనమాట, అందుకే కావచ్చు తీసుకునేది. ఎట్ తిరిగిందో ఏమో మరి, అదే తీసుకుంటాను అనమాట. ఏయ్ ఏయ్ ఇటు చూడు, పడుతుంది, పట్టుకో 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 దాన్ని.
విరిగింది మూడేళ్ళు అవుతుంది, ఇంకేముంటుంది అది?
మూడేళ్ళు అవుతుంది అది పెట్టించి.
బండి పెట్టాక పెట్టినాం మరి.
అవునా? లాక్ ఎంత దీనికి?
One twenty.
One ట్వంటీయా? చూడు మరి మంచిగా పని చేస్తుందో లేదా. ఉందా?
ఇక్కడ వచ్చేసి ఇదిగోండి జనతా బజార్ అండి.
జనతా బజార్కి అయితే వచ్చాము.
ఇందులో అన్నీ దొరుకుతాయి అన్నమాట.
ఇటు పెట్టుకి ఇక్కడ సైడ్కు,
నేను వచ్చేసి కొంచెం అంటే అల్లం పేస్ట్ కోసం ఒకటి ఇంతకుముందు ఒకటి యూజ్ చేసేది, సో అది వచ్చేసి పగిలింది, ఎలా పగిలిందో కూడా తెలియదు ఆ బాక్స్.
గిట్ట సైడ్కి ఇట్లా ఏ పదా.
దానికోసం ఒకటి తీసుకుందాం అనేసి అయితే వచ్చామన్నమాట. అలాగే ఏమన్నా చూద్దాం అనేసి వచ్చాము, బట్ తీసుకోలేదన్నమాట. అది దొరకలేదు నాకు. ప్లాస్టిక్ ఏమో వద్దు, గాజు ఐటమ్సే.
ఏయ్ ఏయ్ మాని నువ్వేమనుకో,
కానీ ఇందులో కాస్ట్ ఎక్కువ ఉన్నాయి, మళ్ళీ పెద్ద సైజెస్ ఉన్నాయన్నమాట. నార్మల్గా చూసామంతే, చూసాం కానీ ఏమైతే తీసుకోలేదన్నమాట.
తీసుకోనిలే, నీకేమైతుంది తీసుకుంటా.
నార్మల్గా చూస్తున్నాం రేట్స్ ఎలా ఉన్నాయి ఏంటి అనేసి. దీంట్లో అన్నీ దొరుకుతాయి మనకు, కాకపోతే కిచెన్కి సంబంధించి డెకరేషన్ డెకరేషన్ ఉండవులేండి, పిల్లలకి సంబంధించి అవన్నీ దొరుకుతాయి మనకు. బజార్ అంటే ఏ టు జెడ్ బజార్ లాగా, సో అన్నీ దొరుకుతాయి.
నువ్వేం ముట్టుకోకు బిడ్డ.
కాకపోతే నాకు క్వాలిటీ కూడా బాగుంటాయి లేండి, కానీ కాస్ట్ ఎందుకో ఎక్కువ అనిపించింది.
ఏ దొరకద్దా, ఆపే డబ్బాలు ఉండొద్దా?
సో అందుకే ఇంకా మేమైతే ఏం తీసుకోకుండానే నార్మల్గా చూపిస్తున్నాను మీకు. ఇంతకుముందు చాలానే తీసుకున్నానులేండి ఇంతలో బాక్సెస్ అని. అంతకుముందు మాని పాపకు ఒక ఏంటి కిచెన్లోకి కూడా కొన్ని తీసుకున్నాము ఐటమ్స్. ఇంక ఇప్పుడైతే నార్మల్గా చూపిస్తున్నాను మీకు అంతే. వెళ్తున్నాము మేము మళ్ళీ.
నువ్వేదైనా ముట్టుకున్నావు అనుకో నేను కొడితే చెప్తాను నేను.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి రిలయన్స్ వచ్చామన్నమాట.
చాక్లెట్ వద్దు, చాక్లెట్ తగ్గుతాను.
రిలయన్స్కి వెళ్తున్నాము.
నీకు ఆల్రెడీ తీసుకున్న ఇంటి వెనుక బెలూన్ ఇస్తా, ముందే చెప్పాలి, లేకపోతే నేనే సతాయిస్తాను.
చెప్తున్నాను మా మాని పాపకు ముందే, ఇదిగో అందులో చాక్లెట్స్ బిస్కెట్స్ అని ఏమి తీయకూడదు, చిప్స్ అనేసి నేనైతే ముందే చెప్తున్నాను. తీ ఇంట్లో ఉన్నాయి నీకు, బయట ఇంటికి వెళ్ళాక నేను ఇస్తాను, ఇక్కడ ఏం నువ్వు అడగొద్దు అనేసి చెప్పాను. సరే మమ్మీ అనేసి అన్నది. చూద్దాము వెళ్ళాక ఏం అడుగుతుంది ఏమడుగుతుంది. దీంట్లో ఈ ట్రేలో కూర్చోబెట్టమనేసి అన్నది. ఇలా కూర్చొని ఇలా తిప్పుకుంటూ ఆమె పైన కూర్చుంటే మేము తిప్పుకుంటూ ఇంకా షాపింగ్ చేసేయాలన్నమాట. మా ఆయన ఆల్రెడీ చూస్తున్నాడు ఏది తీసుకోవాలి ఏంటి అనేసి. ఇక్కడే ఇక కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే స్నాక్స్ ఐటమ్స్ తీసుకోవాలి అంతే. స్నాక్స్ ఐటమ్స్ తీసుకొని ఇంకా వెళ్ళిపోతాము.
ఒకటి తీసుకో, లోకల్ ఈ కలర్ అయితే బెటర్ ఏమో, అంటే ఇదైతే కనిపించదు. మ్యాంగోస్ ఉన్నాయి నైంటీ అన్నట్ట, ఎయిటీ రూపీసా? Kiwi twenty eight, twenty eight కేజీయా? ఒకటి ట్వంటీ ఎయిటా? ఎందుకు చిన్న
ఎక్కువ కాస్ట్ దేనికి? వంద వంద నాలుగు ఇద్దరు పెరుగు అంతే కదా.
ఒక అదే ఏమైనా చూద్దామా? అన్నీ తీసుకోవాలనిపిస్తుంది కానీ పైసలు కంట్రోల్ చేసుకోవాలన్నమాట. ఏది తెచ్చినా అంటే కంట్రోల్ అంటే తీసుకుంటాం లేదు కానీ మరి కనిపిస్తే సంకకి ఎక్కుతుంది అన్నట్టు ఉంటుంది కదా, నాది అంతే అనమాట. మా ఆయన ఏదో చూస్తున్నాడు. ఏంటి అది? చిట్టి చిట్టి చినుకులు ఇవి బాగుంటున్నాయట. ఇవి ట్రై చేద్దాం అనేసి అంటే మరి ఎంత కాస్టా? ఇదేంటి మిక్స్డ్ జ్యూస్ ఇది. ఇక్కడ వచ్చేసి పచ్చళ్ళు అనమాట. మనకు జింజర్ పేస్ట్ బాగుందండి ఇందులో, కానీ మనం ఎక్కువ యూజ్ చేయం కాబట్టి తక్కువనే కావచ్చు. ఎప్పుడో ఒకసారి చిన్న చిన్న ప్యాకెట్స్ అయితే తీసుకున్నాం అనమాట. చూస్తున్నాం ఇంకేమైనా తీసుకోవాలి. ఇది ఒకటి తీసుకోవాలి. ఇది ఇది మనం తీసుకోలే, ఇది ఇది లేదు కదా మన దగ్గర. కానీ దీనికి డేట్ చూడాలి మనం.
ఇవన్నీ మూడు
ఏం కాదు, ఉండని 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 వేస్ట్ వద్దు, చేయరాదు మనకు రాదా టేస్ట్ రా చిన్న. అవునా, ఎంత ఉంది అది?
వన్ ఫార్టీ
బా మనం చేసుకోరాదు మరి అది.
ఇప్పుడు కావాలి నీకు అట్లా
చూస్ చేయాలంతే. ఎంటీఆర్ రెడీ మిక్స్ డైరెక్ట్ మనం అంటే వాటర్ ఏమైనా కలుపుడు ఉంటుందా దీంట్లో?
వాటర్ వాటర్ కలపపోతావా? అంటే వాటర్ కలపవా?
రవ్వ దోశ ఇదేంటిది మరి? ఉప్మానా? చూడిగా ఉప్మా కూడా పెట్టిరా రాములా. మసాలా రవ్వ ఇడ్లీ అట, మసాలా దోశ. కానీ చేతగా నాకు తీసుకునేటి ఏం చెప్తారు ఇన్స్టెంట్ చేసి. ఇక చూడు ఇది ఏంటి చిన్న ఇగో ఏ బాదం డ్రింక్ అట.
బాదం ఇక్కడ
ఎంత చిన్న ఇది? అంటే మనము ఎట్లా చేయడం?
బాదం కప్పుడు వస్తుంది.
బా ఎంత ఇది మరి?
వంట చేద్దాం మరి.
తీసుకుందాం తీసుకుందాం.
ఎందుకు కలపాలి? వాటర్ కలపాలి కలపాలి చేద్దాం నువ్వు. అంటే చిన్నగా ఉంటే మంచిగా ఉండేది.
చిన్నవి ఉన్నాయి లేవా? ఉప్మాలు ఉన్నాయి కానీ అది లేవు. ఉప్మాలు ఉన్నాయి అవి, అవి లేవు.
పట్టుకుంటా. మంచిగా ఇలా.
చేద్దాం తీసుకో.
ట్వంటీ గ్రామ్స్ ఎయిట్ రూపీస్ అన్నట్టు. ఇది ఏంటి చిన్న, ఇది ఒకసారి చూడు ఎంత ఉంది. ఇది మనకు అవసరం లేదులే, అది వేస్తేనే టేస్ట్ వస్తుంది అని అంటే అది వేస్ట్. ఈ సోంపు తీసుకుందామా చిన్న? మా ఆయన నేనేం తీసుకుంటానో వద్దంటున్నాడు ఫ్రెండ్స్. జోక్ బాగుందా? ఇవన్నీ నేను వేసి చేయాలా, పోయినాక చూపిస్తా కదా మీకు. ఏదో మన డేట్ ఎక్స్పైర్ అయింది చూడు, పడేసాం మనము. ఓయ్ ఓయ్ తీసుకోగానే మనం అయ్యి అవి పాడేసాం చూడు, అది ఏందో ఉండే కదా మన దగ్గర, మర్చిపోయినాం, అది గుర్తే రావట్లేదు అసలు. అసలు నాకు
తెచ్చి ఇక్కడ చూపించావా? చూపించిందా?
ఆహా మనము ఏంటి డేట్ ఎక్స్పైర్ చాట్ మసాలానా? చాట్ మసాలా ఉందా చూడు, తీసుకుందాం.
కాశ్మీర్ కాడ కదా ఇక్కడ
కాశ్మీరీ ఇది మన దగ్గర ఉందిగా అది కాశ్మీరీ.
ఇక్కడ ఉంది.
ఇక్కడ వచ్చేసి అగో గ్లాస్ బాటిల్స్ చిన్న గ్లాస్ బాటిల్స్ కథం వేస్ట్ పగులుతే కనుక.
పగులతో కొడతాయి.
ప్లాస్టిక్ కదా ఈ వేస్ట్. మనం ఇవి తీసుకుందాం అనిపిస్తుంది.
అదే కదా నువ్వు అనుకున్నది. పగిలింది ఆల్రెడీ అక్కడ.
కింద లేవా ఇంకా మస్తున్నాయి.
ఇక
ఇంకేమన్నా ఏంటి అవి?
ఎన్ని పగిలినాయి? కింద పడితే దిగుతాయి, కింద పడితే దిగుతాయి.
అయ్యో గిట్ల వాళ్ళ కొట్టింది.
అది మీద ఎండ వదిలే.
మరి ఎట్లా నాకు కావాలి కదా అది. మాన్వి సెవెంటీ ఎయిటా థర్టీ నైన్ ఉంది. ఏంటిది తీసుకో. వద్దు బేటా మాన్వి, అన్నీ తీయకిట, వాళ్ళు కొడతారు, నీ ఇష్టం మరి. తీయద్దావన్నీ. పోదందా పప్పు వస్తాడు బిల్లు చేయించుకొని. వద్దా డేట్ ఏడు వద్దంటే ఒక వదిలేసి. సర్లే వదిలే వదిలేసి. ఏ ఏ ఇట్రా ఫ్రెండ్స్ ఇదిగోండి క్వార్టర్ టు ఎయిట్ అవుతుంది అనమాట టైం వచ్చేసి.
అందరూ అవునా కదా?
ఇంతకుముందే వచ్చినాం అనమాట ఇంట్లోకి, ఇంటికి.
ఎందుకోసమే మీరు మీరు కలుసుకోవడానికి చెప్తాను నేను.
ఓకేనా? ఇదిగోండి లగేజ్ అయితే ఇది, సామాన్ అయితే మేము తీసుకొచ్చింది అయితే ఇది చూపిస్తాం మీకు.
లాగి లాగి తెలుస్తుంది
ఓకేనా? చూపిద్దామా మనం ఏమేమి తీసుకొచ్చుకున్నామో చూపిద్దామా అందరికీ? పద ఆ రూమ్లో కూర్చొని చూపిద్దాం పద.
అమ్మయ్య ఫ్రెండ్స్, ఇంటికైతే వచ్చేసాం కదా. ఏమేమి తీసుకొచ్చామో నేను మేమైతే చూపిస్తాం అనమాట. ఇప్పుడు వచ్చేసి last week మూవీకి వెళ్ళినప్పుడు తీసుకొచ్చిన అయితే అవన్నీ మీకైతే ఫస్ట్ అయితే చూపిస్తాను మీకు, ఓకేనా? ఇవన్నీ కింద పోస్తాం కదా, కింద పోసేసి చూపిద్దాం ఓకేనా? అప్పుడు ఇంతకుముందు వెళ్ళినప్పుడు తీసుకొచ్చిన ఓన్లీ స్నాక్స్ తీసుకొచ్చాం అనమాట. ఎక్కువ మాని పాప కోసమే తీసుకొచ్చినాము.
దోశ చేస్తావా?
ఇవి వచ్చేసి చాకోస్ చేసా, ఇవి వచ్చేసి చాకోస్ అనమాట.
దోశ చేస్తావా? కలిపెట్టుకో.
పెట్టుకో, నువ్వు పెట్టుకో, బొల్లం పెట్టుకో door. One two three four six వస్తాయి అనమాట. ఒకటి టెన్ రూపీస్. మనకి ఎంత పడిందో తెలియదు. ఇంకెప్పుడు వెళ్ళినా కంపల్సరీ ఇదైతే తీసుకొస్తున్నాయి. మధ్య బాగుంటున్నాయి, ఊరికే తిన్నా బాగుంటాయి, పాలల్లో వేసినా బాగుంటాయి. మార్నింగ్ వేసిస్తూ ఉంటాను అనమాట మాని పాపకు. ఇవి వచ్చేసి రెండు తీసుకొచ్చాను అనమాట చాకోస్ది. Sixty seven pack seven packs seven వస్తాయట చాకోస్, బాగుంటాయి.
ఇంకో
తీయద్దు అవన్నీ, తీయద్దు, ఇట్లా పెట్టు అంతే, ఓకేనా? అలాగే ఇవి వచ్చేసి పాప్కార్న్ అనమాట, కుర్కురే చాలా బాగుంటుంది, చీజ్ది. ఇవే వీటిని ఏమంటారు, అదే పాప్కార్న్ ఎమ్మీ చీజ్ అనమాట.
ఇంకో కుక్కీలే ఇది పప్పుకుంది
చీజీ బాగుంటాయి అనమాట ఇవి. ఎప్పుడైనా కంపల్సరీ ఎక్కడైనా కనిపించిందంటే కంపల్సరీ తీసుకుంటాను అనమాట. చిన్నవి లేకుంటే టెన్ రూపీస్ కూడా ఉంటాయి, కాకపోతే లేవనేసి ఇక ట్వంటీ రూపీస్ తీసుకొచ్చిన. రెండు ప్యాకెట్స్ మూడు తీసుకొచ్చిన, ఒకటి సీల్ తీసినట్టున్నా last week కదా, కొన్ని అయితే సీల్ తీసిన. సౌండ్ చేయకు బిడ్డ. ఇది కూడా బాగుంటుందండి, బింగో ఇవి బాగుంటాయి, మసాలా అవి చాలా బాగుంటాయి ఇవి కూడా. ఇది ఒకటి తీసుకొచ్చుకున్నా. అలాగే కుర్కురే ఇది వచ్చేసి మా కోసం అనమాట, మాని పాపకైతే ఇగో ఇవి. నెక్స్ట్ వచ్చేసి యూనిబిక్ అనమాట, ఓసీ బిస్కెట్స్. ఇవి చాలా బాగుంటాయి, మంచిగా ఉంటాయి అనమాట. బై వన్ గెట్ వన్ అనమాట ఇది వచ్చేసి. సో ఇది ఒక సెట్ తీసుకొచ్చినాము. అలాగే పూల్ మఖన ఇక్కడ మనకు దొరికితే ఏమో కానీ ఏమో ఇంకెప్పుడైనా అటు ఇటు వెళ్ళినప్పుడు తీసుకొస్తూ ఉంటాం అనమాట. మాని పాప కోసమే తీసుకొస్తాం, చాలా మంచిది అనమాట హెల్త్కి ఇవి అయితే తింటే పూల్ మఖన. ఇంతకుముందు కూడా ఒక టూ టైమ్స్ తీసుకొచ్చినాం, ఇది థర్డ్ టైం అనమాట. అలాగే ఏమంటారు మ్యాంగో లస్సీ అనేసి ఒక మూడు తీసుకొచ్చాము. ఒకటేమో ఐస్ క్రీమ్ లాగా చేశాను, మొత్తం ఒక నాలుగైదు ఐస్ క్రీమ్లు అయినా ఐస్ క్రీమ్ మనం తీసుకున్నాం కదా ఒకటి మేకరు, అది ఇది ఒకటేమో అలా చేశాను, బాగుంది అలా. ఒక రెండేమో ఇప్పుడు తాగడానికి అయితే జ్యూస్లు అయితే ఉన్నాయి, ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇంకా ఆ last week తెచ్చి అయితే ఇవన్నమాట. మొత్తం ఎయిట్ హండ్రెడ్ ఏమో బిల్ అయిందండి మొత్తం. అలాగే చీజ్ కూడా తీసుకొచ్చిన, చీజ్ స్లైసెస్ లాగా, అంటే చిన్న చిన్న చీజ్ అంటున్నా, సారీ బటర్ తీసుకొచ్చాను, చూపిస్తానండి మీకు ఒకసారి తీసుకొస్తా.
చూపిస్తావా?
ఇదిగోండి ఇదిగోండి అమూల్ అనమాట బటరు. ఇక్కడ మనకి ఇవి దొరకాయి అన్నమాట, అందుకే ఇగో ఇలా వస్తాయి అన్నమాట. నేను దేనికి యూజ్ చేస్తామనేసి అంటే బ్రెడ్ కాల్చినప్పుడు గిన యూజ్ చేస్తామన్నమాట, బాగుంటుంది. సో ఈ బయట ఉంటే మనకు మిల్ట్ అయిపోతుంది కదా అనేసి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టాను తేగానే. వీటిని అయితే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు మొత్తం టెన్ వచ్చినాయి. టెన్ ఇంటికి ఎంత కాస్ట్ అయిందంటే చూపిస్తాను మీకు.
యో
ఓకే నా బిడ్డ, ఓకేడా సైలెంట్ గుండు.
ఇందో ఇది వచ్చేసి జంబోజ్.
ఇదేంది ఎంత కాస్ట్ తక్కువ ఉంది, సిక్స్టీ సెవెన్ రూపీసా? నిజంగా ఎంత తక్కువ ఉంటుందని నేనైతే చూడలేదన్నమాట, తక్కువకే వచ్చింది నాకైతే. అంటే నేను వన్ ట్వంటీ వన్ ఫిఫ్టీ అలా ఉంటుందేమో అనుకున్నా, సిక్స్టీ సెవెన్ ఏమో చూపిస్తుంది మరి ఇదైతే, ఓకేనా. అలాగే ఇదిగోండి లస్సీ, మ్యాంగో లస్సీ అనమాట. ఇది తాగలేదు ఇంతవరకు అయితే, మూడు తీసుకొచ్చాం కానీ రెండు ఉన్నాయి. ఒకటేమో ఐస్ క్రీమ్ చేశానని చెప్పాను కదా, ఇప్పుడు ఒకటి చూపిద్దామనేసి ఇంకా తీసాను అనమాట. ట్వంటీ రూపీస్ ఇది వచ్చేసి, ట్వంటీయా టెన్ రూపీసా?
టెన్ ట్వంటీ అండి, ఇక్కడ కనిపిస్తలేదు నాకు. సో ఇవన్నమాట మేమైతే తీసుకొచ్చినవి. last week తీసుకొచ్చినవి అయితే ఇవి. ఇప్పుడు మళ్ళీ ఈ వీక్ తీసుకొచ్చినవి అయితే మీకు చూపిస్తాను మీకు. అవి తీసుకో, అవి తీసి ఇవి ఇలాగే పెడదాం. ఇప్పుడైతే నేను ఈ వీక్ ఇప్పుడు తీసి ఇప్పుడు వెళ్ళిన ఇప్పుడు వెళ్ళాం కదా, ఇప్పుడు తీసుకొచ్చిన అయితే చూపిస్తాను మీకు. ఫస్ట్ వచ్చేసి డ్రాగన్ అన్నమాట. సిక్స్టీ రూపీస్కి ఏమో పడింది. ఇది ఒకటి తీసుకొచ్చాము. అయ్యో ఇది పగిలిపోయింది తీసేయాలా. ఇది వచ్చేసి ఆనియన్ చిప్స్ మనకి ఇక్కడ దొరకవు అనమాట. మోరు రిలయన్స్ అట్లనే దొరుకుతాయి డీమార్ట్లలో. సో last week పోయినప్పుడు అంత గమనించలేదు నేను, చూద్దామని చూసినా తీసుకుందామని దొరకలే. ఆల్రెడీ అంతకుముందు తెచ్చినాయి కొన్ని అయిపోయినాయి అనమాట. బాగున్నాయి ఈసారి మంచిగా తెచ్చినాయి. మరి ఎట్లుంటాయో ఏమో చూడాలి కానీ నా ఫ్లేవర్ అయితే ఆనియన్ ఫ్లేవర్ వచ్చింది అనమాట. అది మొన్న అంతకుముందు అంతకుముందు తీసుకున్న అంత టేస్ట్ రాకపోయేది అనమాట. అందుకే బంద్ చేసిన మధ్యలో, మళ్ళీ ఒకసారి చూద్దామనేసి తీసుకొచ్చిన.
మమ్మీ మమ్మీ దోస
సో మొన్నటి మంచిగా వచ్చింది మోర్ది అయితే. ఇది కూడా తీసుకొచ్చిన ఒకటి, అది బాగుంది కదా, సగం అయిపోయినాయి. మళ్ళీ ఇప్పుడు వెళ్తామో లేదో అనేసి మళ్ళీ అయితే తీసుకొచ్చిన అనమాట.
మమ్మీ దోస
ఇది ఒకటి. అలాగే ఇదిగోండి వీటిని ఏమంటారు, ప్రసాదం షుగర్ ఇవి ఉంటాయి చూడండి, సాయిబాబా ప్రసాదం లాగా ఇవి ఉంటాయి చూడండి, వీటిని ఏమంటారు. ఇది ఇదైతే ఒకటి తీసుకొచ్చానండి.
ప్రసాదం ఉంటాయి ప్రసాదం
ఇది ఆ దేవుడి ప్రసాదంగా పెడదామనేసి ఇదైతే తీసుకొచ్చాను ఒకటి, ప్రసాదం కోసమే తీసుకొచ్చాను ఇవి. అలాగే ఇన్స్టెంట్ రాగి దోశ బ్యాటర్ అనమాట, బ్రేక్ఫాస్ట్ టైము ఎంటీఆర్ వాళ్ళది బాగుంటుంది రాగి దోశ అయినకట, రాగి దోశ అని వస్తుంది, రవ్వ దోశ, సారీ రవ్వ దోశ ఒకటైతే ఇది తీసుకొచ్చాము. ఇది వచ్చేసి మనకు ఎంత ఉంటుంది, five hundred grams half K G one twenty rupees పడిందండి, సారీ వన్ ఫార్టీ రూపీస్ పడిందండి. ఏమో మనం ఎప్పుడు తెచ్చుకోలేదు, ఇదే ఫస్ట్ టైం ఇలా తెచ్చుకోవడం. మనము ఎప్పుడు తెచ్చుకోము, ఎప్పుడైనా ఇంట్లోనే చేస్తాను నేను. మనమే ఇంత ఇంత పెడితే మనకి ఎన్ని అవుతాయండి దోశలు, ఇవి ఎంత దోశలు అయితే ఒక పది పదిహేను దోశలు అవుతాయా, అన్ని అయితే సరిపోతాయి.
ఏంటంటే ఇంకో
ఎంత మనకు అదే యాభై రూపాయలు అరవై రూపాయలు పెడితే మస్తు దోశలు అవుతాయి. ఇది నూట నలభై రూపాయలు పెడితే ఎన్ని దోశలు రావు, వేస్ట్ ఇలాంటివి. అంటే ఏమంటారు వాళ్ళను, అంటే కొంచెం టైంకి కుదరదు. ఇప్పుడు ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు ఇలాంటి వాళ్ళు ఉంటారు కదా, టైంకి చేసుకోవాలి అనేసి అంటే కుదరదు. వాళ్ళు పొద్దుగాల పోయి సాయంత్రం వస్తారు, చేసుకోవాలంటే కొంచెం కుదరదు అనమాట. అట్లయినా కొందరు చేసుకుంటా ఉంటారు, కొందరికైతే బద్ధకం అనమాట. ఇలా ఇన్స్టెంట్ పైసలు ఉన్న వాళ్ళు ఏం చేస్తారు, ఇన్స్టెంట్గా ఇలా తీసుకొని చేసుకుంటారు అనమాట. మేము ఎప్పుడు తేము, ఇదే ఫస్ట్ టైం తేవడము. అసలు నేనే వద్దనేసి అని అంట, నేను ఆలోచించిన ఎందుకు ఎందుకు అనేసి ఆలోచించిన. ఇంకా మా ఆయనకు కూడా కొంచెం ఆయనకు కారం కారం ఏం తినాలనిపిస్తలేదు అనమాట, కొంచెం చప్ప చప్పగా తినాలనేసి మొన్ననే ఇడ్లీ చేసిన, నేను చేద్దామనేసి అనుకున్నా. పొద్దుగాల అన్నాడు ఇడ్లీ చేస్తామని, పొద్దుగాలంటే ఏడ కుదురుతుంది, అది నానబెట్టాలి కదా, కాసేపు నానబెట్టాలి, పొంగాలి, అది వేయడానికి కొంచెం టైం పడుతుంది కదా. సో అందుకే ఇంకా సర్లే ఇక ఆయనకు తినాలనిపిస్తుంది కావచ్చు, తినట్లేడు సరిగ్గా ఫుడ్ నిన్నటి నుంచి సరిగ్గా. సో అందుకే ఇంక ఇదైతే సర్లే అనేసి ఒకసారి ట్వంటీ టూ దోశలు వస్తాయటండి. Makes about twenty two dosas about ten eleven అంట. ఇదిగోండి ఇదైతే ఒకటి. నెక్స్ట్ అలాగే ఇది వచ్చేసి జ్యూస్ అనమాట, జ్యూసర్ మిక్స్.
జ్యూస్.
ఇది వచ్చేసి యాపిల్. ఇది ఈ యొక్క ఫోర్ తీసుకొచ్చాను. ఒకటేమో మిక్స్డ్ ఉంది, ఒక మూడు నాలుగు ఫ్రూట్స్ మిక్స్ ఉందన్నమాట. మిక్స్డ్ ఫ్రూట్ ఉంది, ఒక మూడేమో మూడు సేమ్ అనమాట, మిక్స్డ్ ఫ్రూట్స్ మూడు, ఒకటేమో యాపిల్ అనమాట. ఇవి ఒక నాలుగు తీసుకొచ్చిన, టెన్ రూపీసే అండి. ఇవి బాగుంటున్నాయట. ఇవి నేను యూట్యూబ్లో చూసాను, బాగుంటున్నాయి అనేసి అంటే ట్రై చేద్దాం మనం కూడా అనేసి తీసుకొచ్చాను. అలాగే ఇది ఒక జార్ తీసుకొచ్చాను, ఫిఫ్టీ నైన్ రూపీసే. యాక్చువల్గా వేరే తీసుకురావాలి నేను, కానీ అవి వచ్చేసి పైన అన్ని పగిలిపోయి ఉన్నాయి అనమాట. అందుకే ఈసారి అయితే ఇది తీసుకొచ్చిన. అల్లం పేస్ట్ కోసం తీసుకొచ్చిన, అంటే అల్లం పేస్ట్ ఇంతకుముందు వేరే దాంట్లో యూజ్ చేసేది, కానీ అది ఎందుకో పగిలిపోయింది, ఫ్రిడ్జ్లో పెడుతుంది పగిలిపోయింది అనమాట అది. సో ఇక అందుకే ఇంకా మన దగ్గర లేదు అనేసి ఉన్నాయి, చిన్న చిన్నగా ఉన్నాయి. అందుకే ఇంక ఇదైతే అల్లం పేస్ట్ కోసం అయితే ఒకటైతే తీసుకొచ్చాను అనమాట జారు. నెక్స్ట్ ఇదిగోండి, ఇది వచ్చేసి జింజర్ పికిల్, అదే అల్లం పికిల్ అనమాట. మనము దోశలు చేసిన, ఇడ్లీ చేసిన, వాటిలలో వడాలు చేసిన అలా వాటికి తింటారు కదా, పెడతారు కదా హోటల్స్లో మనకు.
ఇక్కడ ఇది
ప్రియావి చాలా బాగుంటాయి. ఆల్రెడీ ఇంతకుముందు ఒకటి తీసుకొచ్చుకున్నా, బాగుంది, సగం అయిపోయింది.
పియారం ఉంటాయి.
సర్లే మనకి ఇక్కడ దొరకవు కదా, మళ్ళీ వెళ్ళే వరకు మనకు కావాలి కదా అనేసి ఒక నాలుగైతే తీసుకొచ్చుకున్నాం అనమాట. నాలుగు తీసుకొచ్చిన టెన్ రూపీస్. ఇవేం ఖరాబ్ కావులేండి, మంచిగా ఉంటాయి. ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం కూడా లేదు, మనం అవసరం ఉన్నప్పుడు తీసి చేసుకుంటే అయిపోతుంది. అయ్యో గోంగూర తీసుకొచ్చినాము బిడ్డ, ఇది నేను చూడనే చూడలేదు అసలు. అయ్యో మూడే అండి ఇది గోంగూర. ఆల్రెడీ మనం తీసుకొచ్చింది గోంగూరదే, మళ్ళీ గోంగూర తీసుకొచ్చింది. మళ్ళీ అనుకున్నా నేను, చూడలేదు. ఒకటి గోంగూర వచ్చిందండి, అసలు నేను చూస్తూనే లేదు. అలాగే నెక్స్ట్ వచ్చేసి బనానా. ఇవి చిన్నవి బనానా, చిన్న బనానా చాలా మంచిది అనమాట తింటే పెద్ద వాటికంటే.
మమ్మీ నాకు ఈ బనానా.
అందుకే ఇగో చిన్నవి ఒక ఐదు తీసుకొచ్చిన.
మమ్మీ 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 ఓయ్ మమ్మీ మమ్మీ నాకు ఈ బనానా.
అంటే అందరికి జలుబులు వచ్చినాయి, మా ఆయనకు అది అంటే మొత్తం నాలుకంతా చెడింది, తనకి ఏది తినాలనిపిస్తలేదు.
మమ్మీ ఓయ్ నాకు
మా ఆయనకు జలుబు దగ్గు, నాకు కూడా జలుబు చేసింది నిన్నటి నుంచి, కొంచెం వెదర్ చేంజ్ అయిపోయేసరికి.
తింటా మమ్మీ తింటా బనానా.
ఇస్తా ఇస్తా అసలు వద్దనేసి అందుకే మా ఆయన ఎప్పుడు ఇచ్చిండో నేను కూడా చూడలేదు. సర్లేండి, మా పాప తింటాడట. చిన్నవి బాగుంటాయి, మనకి ఇక్కడ దొరకవు, అందుకే ఇక ఈసారి అయితే ఇక ఇవి తీసుకొచ్చింది అనమాట. ఒక ఐదు, ఎక్కువ తినంలేండి మేము.
తింటానా?
సో ఇవన్నమాట తీసుకొచ్చినాయి అయితే. ఇది ఒకటి ఉంది ఇలా, ఇదిగోండి యూనిబిక్ ఫ్రూట్స్ ఫ్రూట్స్ నట్స్ ఇది ఎప్పుడో తీసుకున్నానండి నేనైతే. తినుడు అయితే ఎప్పుడు ఎటన్నా వెళ్ళినప్పుడల్లా తీసుకెళ్తా ఉంటా జర్నీలలో, తినుడు అయితే లేదు ఏం లేదు, ఇది ఇలానే ఉండిపోతుంది అనమాట. ఫైనల్గా నేను తీసుకున్న సామాన్ అంతా ఇది చూసారు కదా. ఈసారి ఎంత బిల్ అయిందో తెలియదు కానీ మా దగ్గర ఉంది బిల్ వచ్చేసి, నేను అడగలేదన్నమాట. ఇది ఫైనల్గా అయితే మా లాస్ట్ వీక్ ఈ వీక్ అని ఒకసారి చదవాలి. ఇంకా రేపు చదువుతాను, ప్రస్తుతానికి అయితే ఇవి పక్కన పెట్టేస్తాను. ఇప్పుడు కాదు, ఇప్పుడు దోశకు దోశ చేయాలి. ఇప్పుడు తీసుకొచ్చాం కదండి రాగి రవ్వ దోశది, అది చేయాలంటే దానికోసం చట్నీ పట్టాలి. ఇప్పుడు నేను చట్నీ చేసి దోశ చేసేస్తే కథం. ఇంకా ఇంకా రేపు చదువుతాం, రేపు చదువుతా. ఒక బనానా నేను కూడా తినేస్తా, కొంచెం ఆకలి అవుతుంది. ఓకేనా, టైం వచ్చేసి ఎయిట్ అవుతుందండి టైము. ఓకేనా, ఈ బ్లాగ్ అయితే చూద్దాంలే. అయితే రవ్వ దోశ మీకు పోస్తాను కదా, చూపిస్తాను, చూద్దాం ఎలా వస్తుంది ఏంటి అనేసి చూద్దాం ఒకసారి, చూపిస్తాను మీకు, చూస్తూ ఉండండి వీడియో. ఇదిగోండి ఇదొకటి తీసుకొచ్చుకున్నా, ఇది మర్చిపోయినా చూపెట్టడం మీకు. ఇది వచ్చేసి ప్లాస్టిక్ ఏ బాగా అది వీటిని ఏమంటారు, అదే బాస్కెట్స్ అనమాట. ఒకటి ఏమంటారు ఫోర్ ఫోర్ లీటర్స్ ఇది ఒకటి, అలాగే టూ పాయింట్ ఫైవ్ లీటర్స్ ఒకటేమో one one point six litres అనమాట. ఇవైతే ఒక మూడు తీసుకొచ్చిన, మూడు వచ్చినాయి అనమాట. ఇప్పుడు మనం ఏమైనా పల్లీలు అలాంటివి ఆలూసు ఏమన్నా కొన్ని నార్మల్గా ఎండలో పెట్టనీకి ఎండలో పెట్టనీకి పనికిరావు, ప్లాస్టిక్ పగిలిపోతుంది ఎక్కువ ఉండవు కావచ్చు. మామూలుగా ఏ క్వాలిటీ ఇది మంచిదేం కాదు, దేనికన్నా యూజ్ అవుతుంది అనేసి ఒక మూడుగో మూడు కాంబో అనమాట. ఇవి మూడైతే తీసుకొచ్చుకున్నా, నైంటీ నైన్కి మూడు వచ్చినాయి అనమాట. బాగున్నాయి, కలర్స్ ఉన్నాయి ఇందులో. కాకపోతే ఈ కలర్ అయితే మనకి ఏదైనా మరకలు అంటినా కూడా ఈజీగా కనపడదు అనమాట. అందుకే ఇంకా ఈ కలరే తీసుకొచ్చుకున్నాను అనమాట నేను. ఓకేనా, ఇది చూస్తాను.
ఇప్పుడు నేను వచ్చేసి ఇది రవ్వ దోశ అదైతే ఓపెన్ చేస్తున్నాను. ఇది ఎట్లుంటుందో కూడా మనకు తెలియదు. త్రీ ఈజీ స్టెప్స్ అట, చూద్దాం. ఇది పొడిలాగా వచ్చింది, మనం వాటర్ తోటి కలపాలైతే. ఇదిగోండి, కానీ మిక్స్ అయ్యి వచ్చినాయి అనమాట. మనం వాటర్ తోటి కలిపి చేసుకోవడమే అనమాట. ఫస్ట్ అయితే కొంచెం సగమే కలుపుతున్నా, సరిపోతుంది అనిపిస్తుంది నాకు. ఏ లే మాని వద్దు, మిల్క్ అంకుల్ వచ్చి. ఇదిగోండి దోశలు అయితే స్టార్ట్ చేశాను అనమాట. అయితే దీంట్లో నేను ఊరికే కలుపుకోవాలనేసి అనుకున్నాను, పిండి ఒకటే. దీంట్లో ఆనియన్ వేయాలి, పెరుగు వేయాలి, అలాగే వాటర్ మనకి ఎన్ని కావాలో అన్ని కలుపుకోవాలి. అలాగే ఆనియన్ కూడా వేసాను అనమాట. దీంట్లో సాల్ట్ కూడా వేసాను అనమాట. ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అలాగే కొంచెం నానబెట్టేసుకొని తర్వాత మనం చేసుకోవాలన్నమాట. దోశలు వచ్చేసి ఫస్ట్ దోశ అయితే స్టార్ట్ చేశాను, చూద్దాం ఎలా వస్తుంది ఏంటి అనేసి. నువ్వు దోశ తింటావా? బాగానే వస్తుంది రండి, వస్తుంది ఎట్లయినా చూస్తేనే అర్థమైపోతుంది. మనం అట్లు చేసుకుంటాం కదండి, అట్లు చేస్తే ఇలా ఇలా అక్కడక్కడ హోల్స్ ఉంటాయి కదా, అలా అయితే రవ్వ దోశ లాగా అది మంచిగా ఉంటుంది అంట. అలా ఇది కొంచెం నేను చిక్కుగా కలిపాను కదా, కొంచెం లూజ్ కలుపుకోవాలి. నార్మల్గా అట్లు మనం బియ్యపిండి ఎట్లా పోసుకుంటామో అట్లా పోసేసుకుంటేనేమో మంచిగా మొత్తం అట్లనే వస్తాయి. చూడండి, ఒక దగ్గర ముద్ద ముద్ద వచ్చింది, మధ్యలో ఒక దగ్గర మంచిగా వచ్చింది. దీంతో కాకుండా మనము ఏం చేయాలి, టీ గ్లాస్ ఉంటుంది కదండి, దాంతో చేసేసుకున్నాం అనుకోండి మనకు ఒకేసారి పోయొచ్చు. దీంతో అయితే మూడు నాలుగు పోయాల్సి వస్తుంది ఒక్కటికే. సో అందుకే దాంతో పోసేసుకుందాము. మాన్వి ఏంది మాన్వి చెప్తుంటే అర్థమైతలే, తింటావా దోసప్ప?
తింటా.
ఇదిగోండి బాగానే వస్తుంది, చూసారు కదా. ఓకేనా, టైం వచ్చేసి నైన్ నైన్ థర్టీ అవుతుంది. అల్లం పేస్ట్ ఉంది కదండి, అల్లం పేస్టు, అలాగే నేను ఇడ్లీ చేస్తుండే, ఆ ఇడ్లీ కొంచెం చట్నీ ఉందన్నమాట. ఇక దాంతో తినేస్తాం. ఇంకా మేము చట్నీ అయితే ఇప్పుడు ఏం చేయట్లేదు, ఇంకా ఉన్నదాంతో అడ్జస్ట్ అనమాట. ఇంకా అంటే ఉంది అల్లం చట్నీ ఉంది కదా మనకి ఇప్పుడు, అలాగే పల్లి చట్నీ కూడా ఒక కయ్యాంత ఉందన్నమాట, అది సగం సగం. అలాగే ఇది కూడా ఉంది కదా, ఇది కూడా షేరింగ్ అనమాట. ఇదిగోండి ఇంత ఉంచాను అనమాట. హాఫ్ పోసాను అనుకోండి, నేను పావు కిలో పోసాను, హాఫ్ లీటర్ కదా, ఇది హాఫ్ కిలో వచ్చింది కాబట్టి పావు కిలో నేను పోసుకున్నాను అనమాట. సరిపోతుంది అనిపిస్తుంది నాకైతే, చూద్దాం. సరిపోకపోతే మళ్ళీ ఏముంది అప్పటికప్పుడు కలుపుకొని చేద్దాం. లేదంటే కొంచెం రైస్ ఉంది, రైసు ఎగ్ కర్రీ ఉంది కదా, సో అది చేసేసుకుంటాం. మళ్ళీ ఇది ఇంకొకసారికి అవుతుందిలేండి, మళ్ళీ కలుపుకొని మళ్ళీ అప్పటికప్పుడు పోసుకుంటే ఎట్లా వస్తుందో ఏందో, కొద్దిసేపు నానితే మంచిగా వస్తాయి కదా అనేసి అంతే. ఇదిగోండి ఫైనల్గా దోశ అయితే రెడీ అయిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్, ఇదిగోండి లాస్ట్కి అయితే నేనైతే తినేస్తున్నాను అనమాట. పాప తింటుంది, మా ఆయన ఆల్రెడీ తినేసిండు అనమాట. ఇదిగోండి ఒక నాలుగు దోశలు అయినాయి నాకు లాస్ట్. కొంచెం రైస్ ఉందండి మధ్యాహ్నంది, అది అలాగే మధ్యాహ్నంది టమాటో ఎగ్ కర్రీ అనమాట. సో అది తినేసి ఇంక ఈడి అక్కడనే ఉంచేస్తాను, అసలు ఉడకలేదు ఇంకా నీకు. తినేసి మా ఆయన చెత్త పడేసేసాడు, ఫుల్ అయిపోయింది అనమాట. చెత్త పడేసి రమ్మన్నాను, తినేసి ఇంకా చెత్త పెట్టించేసి కొంచెం ఇంకా ఫ్రెష్ అవ్వాలి, స్నానం చేసేసి బోలు కొన్ని ఉన్నాయి కాబట్టి ఏం తోముకుంటలేండి, ఇంక ఇది ఇట్లనే ఉంచేస్తా. చేసేసి ఇంకా పడుకోవడమే అనమాట. టైం వచ్చేసి టెన్ థర్టీ అవుతుందండి, లేట్ అయింది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వ్లాగ్ అయితే ఇంతటితో క్లోజ్ చేస్తున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, బాయ్, గుడ్ నైట్. ఇది తప్ప నడుస్తుంది లేండి ఒక టెన్ మినిట్స్.